పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ స్వాధీనం చేసుకున్నారు. గంజాయితో పాటు నిందితులను అరెస్ట్ చేసి మీడియా ముందు హాజరుపరిచారు. గోదావరి ఖని two town eleven A గని సమీపంలోని వాహనాలను తనిఖీ చేస్తూ ఉండగా అనుమానాస్పదంగా కనిపించిన రెండు కార్లను తనిఖీ చేయగా తొంభై ఏడు కిలోల ఎండు గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లుగా సిపి శ్రీనివాస్ పేర్కొన్నారు. దీని విలువ సుమారుగా యాభై లక్షల రూపాయల వరకు ఉంటుందన్నారు. నలుగురు నిందితులను అరెస్ట్ చేయగా మరో ఇద్దరు పరారీలో ఉన్నారని, వీరి నుండి రెండు కార్లు, సెల్ ఫోన్లను కూడా స్వాధీనం చేసుకున్నామన్నారు. అదేవిధంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తాలో సీసీ కెమెరాలు, గోదాం మాటున గంజాయిని విక్రయిస్తున్నారని పక్కా సమాచారం మేరకు మంచిర్యాల పోలీసులు తనిఖీలు నిర్వహించి ఇరవై మూడు పాయింట్ ఐదు కిలోల గంజాయిని పట్టుకున్నట్లుగా ఆయన వివరించారు. దీని విలువ సుమారుగా పన్నెండు లక్షల రూపాయల వరకు ఉంటుందన్నారు. సిపి కెమెరాల మాటున గంజాయి విలువ ఉంచినటువంటి నిల్వ ఉంచినటువంటి ఇరవై రెండు మందిపై కేసు నమోదు చేశామని, పదకొండు మందిని అరెస్ట్ చేయగా మరో పదకొండు మంది పరారీలో ఉన్నట్లుగా సిపి శ్రీనివాస్ తెలిపారు. రామగుండం కమిషనరేట్ పరిధిలోని గంజాయి అక్రమ రవాణాపై ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుందని, అనుమానితులపై పోలీసులకు సమాచారం అందించాలన్నారు. గంజాయి అక్రమ రవాణాపై నార్కోటిక్ జాగిలాలతోటి తనిఖీలు చేపడుతున్నామన్నారు. గంజాయి రహిత ప్రాంతంగా రామగుండం పోలీస్ కమిషనరేట్కు కృషి చేస్తామని, గంజాయి అక్రమ రవాణా సమాచారం అందించిన వారి పేర్లను గోప్యంగా ఉంచుతామన్నారు. గంజాయి అక్రమ రవాణాను ఛేదించిన పోలీసులను సిపి శ్రీనివాస్ అభినందించారు.
మేము ఎప్పటి నుంచో ఇన్ఫర్మేషన్ మీద చాలా ఇక్కడ టీమ్స్, తర్వాత మన స్పెషల్ బ్రాంచ్ కానీ, టాస్క్ ఫోర్స్ కానీ, లోకల్ పోలీస్ కానీ అందరికీ స్ట్రిక్ట్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు దాంట్లో వర్క్లో భాగంగా నిన్న లెవెన్ ఏ మైన్ క్రాస్ వద్ద మనం వెహికల్ చెకింగ్ చేస్తుంటే టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఏరియాలో ఇక్కడ ఒక వెహికల్ అనుమానాస్పదంగా కనబడింది. దాంట్లో ఒక ముందుగా వెహికల్ ఒకటి పోతుంటే దాంట్లో పట్టుకోవడం జరిగింది. దాన్ని వాళ్ళని ఎంక్వైరీ చేయడం వల్ల అనుమానాస్పదం ఇంకో వెహికల్ ఒక బొలెరో వెహికల్, ఒకటి వర్నా వెహికల్ చూసి దాన్ని వాళ్ళని పట్టుకోవడం, దాన్ని మొత్తం థరోగా చెక్ చేస్తే మనకు తొంభై ఆరు పాయింట్ ఏడు వందల డెబ్బై గ్రాముల అంటే తొంభై ఆరు కిలోల ఏడు వందల డెబ్బై గ్రాముల గంజాయిని ఇది ఛత్తీస్గఢ్ ప్రాంతం, ఒరిస్సా ప్రాంతం నుంచి తీసుకొని టువర్డ్స్ మహారాష్ట్రకు వెళ్తున్నారని చెప్పేసి మనకు వాళ్ళ దగ్గర ఎంక్వైరీలో తెలిసింది. దాంట్లో ఇక్కడ మొత్తం నలుగురిని అప్రహెండ్ చేయడం జరిగింది. ఒక టాస్క్ ఫోర్స్ టీము ఒక సీసీ కెమెరాలు అమ్మే షాప్లో ఏదో సంథింగ్ సస్పిషియస్గా ఉందని చెప్పడం వల్ల వాళ్ళు మన వాళ్ళు సీసీ కెమెరాలు కొందామనే ఉద్దేశంతో పోయి అక్కడ సస్పిషియస్ కనబడి దాని వెనక బ్యాక్గ్రౌండ్లో బయట మాత్రం సీసీ కెమెరాస్ అమ్ముతున్నారు, బ్యాక్గ్రౌండ్లో మొత్తం ఈ గాంజాయి స్టోర్ చేసినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చి మొత్తము ఇరవై మూడు కేజీల ఐదు గ్రాముల గాంజాయి విలువ నియర్లీ పదకొండు నుంచి పన్నెండు లక్షల వరకు ఉంటుంది. ఇది అక్కడ సీజ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మొత్తం పదకొండు మంది వాళ్ళని అక్కడ ఎవరు తెచ్చారు, ఆ ఇంట్రాగేషన్లో భాగంగా అందరినీ పదకొండు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ పదకొండు మంది కాకుండా ఇంకా చాలామంది ఉన్నారని తెలుస్తుంది. ఈ కేసులో, ఆ కేసులో కూడా చాలామంది ఉన్నారని తెలుస్తుంది. ఇవన్నీ కూడా ఇంకా థరోగా ఇంకా ఈ కంటిన్యూ అవుతుంది ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ అండ్ ఆల్సో ఈ యొక్క ఎఫర్ట్. అందరికీ ఎవరైతే దీంట్లో పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరినీ అప్రిషియేట్ చేస్తున్నాం. ఈ మంచిర్యాల దాంట్లో ఈ ఇవి కాకుండా సీజర్స్లో మనకు మొబైల్ ఫోన్స్ పదకొండు సీజ్ మొబైల్ ఫోన్స్ సీజ్ చేశాము, బైకులు ఐదు సీజ్ చేసాము, ఒక ఎలక్ట్రానిక్.